చూడండి ఫ్రెండ్స్, ఈ చేప అయితే అర్జులండి. చూడండి, ఇంకా ఏమంటారు
అర్జులు అంటారు.
చూసారా ఫ్రెండ్స్, ఈ చేప పేరు అయితే అర్జులు అంట, అర్జున్ చేప అంటండి ఇది అయితే. చూసారండి ఈరోజు అయితే ఎన్ని చేపలు ఉన్నాయి, ఎన్ని రకాలు పడినాయో. ఇవేం చేప అబ్బా, ఇవి కూడా ఇవేనా?
ఇవన్నీ అర్జులే.
అన్నీ అర్జులే చేపలు చూడండి. మొత్తం అయితే ఎన్ని ఎన్ని పడినాయో అర్జులు అయితే. కూరకు వస్తాయి కదా, ఒక ఇంట్లోకి కూరకు వస్తాయి అన్నీ.
మీ నాన్న బాబు బాగా తింటాడు అట్లనే. మీ నాన్న బాగా తింటాడు.
మా నాన్న తీసుకుంటాడేమో అయితే కూరకి. చూడండి మొత్తం అర్జుల చేపలు అంటండి ఇవైతే. ఇవి ఇవి ఈ నుంచి దాకా అయితే ఓన్లీ అర్జుల చేపలు అంట. ఎప్పుడైనా చూసారా మీ ఇవి అయితే ఈ అర్జుల చేపలు అయితే చూసారు కదండి. చేపల పేరు కూడా వెరైటీగా ఉంది. ఇది చూడండి, ఇదేం చేప, ఇది కాగండి కదా.
కాకిండే.
My God, ఏంది కాగండి ఒకటే పడింది, చిన్న పిల్ల పడింది చూడండి. కాగండి చేప కూడా పడిందండి, ఒకటైతే పడిందండి కాగండి అయితే.
ఈ చేపలన్నీ పెద్ద గుంతలు అవుతాయి. ఇవన్నీ ఇవన్నీ పెద్ద గుంతలు అవుతాయి.
ఏవి ఇవన్నీ పెద్ద గుంతలు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇవైతే ఇంకా అన్ని జిలేబీలు అండి ఇవైతే. చూసారు కదండి, పెద్ద పెద్ద జిలేబీలు, చిన్న చిన్న జిలేబీ. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే పెద్ద పెద్ద పైలట్లు పడినాయి అనమాట. ఇదిగో చూడండి ఎంత పెద్దవి పడినాయో. మొత్తం అయితే పెద్ద పెద్దవి పడినాయి అనమాట పైలట్లు అయితే చూడండి.
ఇవన్నీ
ఇవన్నీ పెద్ద పెద్దవి.
పెద్దవి. ఇవన్నీ ఇవన్నీ చిన్నవి అనమాట.
ఈరోజు అయితే చేపలు అయితే ఇవన్నీ ఏం చేస్తావు,
ఇప్పుడు ఈ ఇవన్నీ ఏం చేద్దాం అనుకుంటున్నాం మనం? ఎట్ట చెప్పు.
ఫ్రై చేసుకుంటాం.
ఇవన్నీ చెప్పలానే
చిప్పలన్నీ ఫ్రై చేసుకోవడమే ఇంకా. మొత్తం అయితే ఇవైతే ఫ్రై చేసుకొని ఈరోజు అయితే మా నాన్న మేము ఎన్ని కావాలంటే అన్ని తింటామండి. అలాగే మా తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట. మొన్న చేసినప్పుడు మా ఆయన చేసినప్పుడు అయితే చేపలు పట్టుకొచ్చినప్పుడు అయితే అప్పుడైతే ఎవరికి సరిపోలేదన్నమాట. ఒక్కొక్కరికి వచ్చేసి రెండు రెండు ముక్కలు వచ్చినాయండి చేప ముక్కలు, సరిపోలేదు సరిపోలేదు అన్నారు. ఈ రోజు మాత్రం అయితే అందరికైతే సరిపోతాయండి ఇవైతే చేపలు అయితే. చూసారు కదండి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ కొరమేనా.
కోరమేనా అది రమేనా పాట పాడుతున్నావులే దాని దాని గురించి.
ఆహా, ఎక్కడికి వెళ్తావు అమ్మా?
నిన్ను దుంకేస్తా గుంటలో అంటుందిలే.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఇంకైతే వెళ్తుందనమాట, బాగా జారిపోతుందండి ఇదైతే.
చూపు అయితే గుంటకే చూపిస్తుంది చూడు. నేను ఆ గుంతలో దూకుతాను.
అవు కొరమేను చూడండి ఎలా వెళ్ళిపోతుందో, మొత్తానికి అయితే వెళ్ళిపోతుందండి ఇదైతే. ఇది పట్టుకోవడానికి కూడా సాధ్యం కావటం లేదు, జారిపోతుందండి బాగా.
పట్టుకోలే, జారిపోద్ది. నన్ను నన్ను ఎక్కువ ఉంటుంది
ఇదిగో చూడండి, తల మీద పట్టుకోమన్నాడు మా తమ్ముడు అయితే. చూసారా ఫ్రెండ్స్, జారిపోతుంది అయితే, మామూలు జారటం లేదు తెలిసిన నీకు.
తల మీద.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అక్కడి నుంచి అయితే చేపలు అయితే పట్టుకొస్తున్నాడు అనమాట. జాగ్రత్త జాగ్రత్త, కింద పడతావు. చూడండి ఎలా ఉంటుందో చేపలు దండి పండి ఫ్రెండ్స్. ఈసారి అయితే ఏం ఏం చేపలు పండి చూద్దామండి. అలాగే
పెద్ద చేప వెళ్ళిపోయింది.
పెద్ద చేప వెళ్ళిపోయిందిరా.
పెద్ద చేప వెళ్ళిపోతుంది. బురద అయిపోయినట్టు లోపల.
బురద ఊడిపోతున్నాయి,
ఇంకా నాలుగు రోజులు ఆగి వచ్చే చేపలే ఫుల్ పడతాయి.
ఫుల్ పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎన్ని చేపలు పడినాయో, చాలా చేపలు పడ్డాయండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. చూడండి అన్ని తెల్ల తెల్లగా ఎలా ఉన్నాయి చేపలు అయితే, వాళ్ళు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్.
వా, మీ నాన్నకి కావాల్సిన చేపలు ఫ్రైకి
మా నాన్న ఈరోజు కడుపు నిండా తినాల. చూడండి ఫ్రెండ్స్,
ఈ చేపలు తీసుకురా మీ నాన్న కూరకి. అరుజులు అరుజులు అరుజులు,
వావ్, ఏం చేప అది? ఏ చూపి కింద పడింది.
ఇదే అరుజులు.
అర్జులా. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప పేరు అయితే అర్జులు అంట. చూడండి ఎలా ఉందో చేప అయితే. ఇదిగో చూడండి చేప అయితే అర్జీ అంట, అర్జుల అర్జులు అంట.
అరుజులు
చూడండి బాగుందండి.
కూర బాగుంటుంది కానీ ముళ్ళు ఉంటాయి, కూర టేస్ట్ టేస్ట్గా ఉంటుంది.
కూర టేస్ట్గా ఉంటుందా? టేస్ట్గా ఉండదా?
టేస్ట్ బాగుంటుంది, టేస్ట్.
టేస్ట్గా ఉంటుందా? అదే టేస్ట్గా ఉండదా అన్నట్టుంటే నాకు. చూసారా ఫ్రెండ్స్, ఏంది వాళ్ళ చినిగిందట. వావ్, ఎన్ని చేపలు పడ్డాయో, దిగులేదబ్బా చేపలకైతే. కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు.
ఇది వచ్చి బొంతపక్కి, అదే కనుగు కనుగని అంటారు, బొంతపక్కి అని అంటారు.
ఇది బొంత పక్కా దేన్నా? ఓ ఓ ఓ అది కింద పడింది.
ఇది
ఏ చూపి, ఇదో చూడండి, దీని పేరు అయితే బొంత పక్కి అంట.
బొంతపక్కే.
ఉండనంటుంది ఇది, కిందన చూపిస్తలే. ఇదో చూడండి, ఈ చేప పేరు అయితే బొంతపక్కి అంట. ఇది చూడండి
బొంతపక్కి పడ్డాయి, బొంతపక్కి.
బొంతపక్కి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కనుగులు అని అంటారు దీన్ని.
దాని కనుగు ఇది, అది ఇది కనుగు అంటారు, బొంతపక్కి అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, దీని పేరు అయితే బొంతపక్కి అంట. అలాగే కనుగులు కూడా అని అంటారండి దీనినైతే. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో బొంతపక్కి అయితే. చూశారండి. ఇంకా మా ఆయన అయితే ఇదేం చేప, గడ్డి మోసు పిల్ల అంట చూడండి.
గడ్డి మోసి పిల్ల
వావ్, చూడండి ఫ్రెండ్స్ గడ్డి మోసు పిల్ల ఎలా ఉందో. <laughs>
చిన్నదనమాట ఇది. ఇందాక వంద ఫస్ట్ మమ్మల్ని చూపించదు నువ్వు ఒకటి, దా దాని కోలం అనమాట ఇది. గడ్డి మోసు సన్న, ఇది సన్నది పడేది.
గడ్డి మోసు
సైజ్ అవుతుంది ఇంకా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలకు అవుతుంది. ఆ రెండు చూడు ఒకటిలాగా ఒకలాగే ఉంటాయి, కానీ దానికి దీనికి చాలా తేడా వస్తుంది.
అవు, ఇది చూడండి గడ్డి మోసు పిల్ల అంట ఇదైతే. ఇదేమో వచ్చేసి ఏం చేప తినింది నువ్వు? ఇదేం చేప?
ఏది
ఈ చేప పేరు ఇందాక చెప్తీగా, ఏం పేరు ఈ చేప పేరు?
చూసారు కదా ఫ్రెండ్స్, కొరమేన అయితే జారిపోతుంది అనమాట. ఇది ఎక్కువ అదేనండి బలగడ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇదైతే చేపగా అయితే ఫ్రైగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. అలాగే కూర కూడా బాగుంటుంది అనమాట పులుసుకి అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఎన్ని చేపలు పట్టుకొచ్చాము చూడండి. చాలా అంటే చాలా రకాల చేపలు అయితే ఈరోజు అయితే మనకైతే చేపలు అయితే చాలా దండి పడ్డాయి అనమాట. ఇంకైతే ఇంకా చూడండి మొత్తం అయితే కొరమేన్లు అన్నీ పండియండి. కొరమేన్లు నెక్స్ట్ రకరకాల చేపలు అయితే పండియండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు ఈరోజు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటామండి. Okay, bye
Bye.
bye. <laughs>